హాయ్ అండి. ఈ వీడియోలో రథసప్తమి రోజు సూర్యభగవానుడికి రథము చిక్కుడుగాయలతో ఎలా తయారు చేయాలో చూద్దాము. ఫస్ట్ చిక్కుడుగాయలను ఏమీ పుచ్చులు లేకుండా శుభ్రంగా నీటితో కడిగి తీసుకోవాలి. రథం కోసము పెద్ద చిక్కుడుగాయలను తీసుకుంటే రథం చాలా బాగా కుదురుతుంది. అలాగే రథాన్ని టూత్ పిక్స్ని కానీ లేదా అగరబత్తి పుల్లలైనా వాడచ్చు. ఇప్పుడు రథాన్ని చూపించే విధంగా చిక్కుడుగాయలకి ఈ విధంగా గుచ్చుకోవాలి. మనం తీసుకునేటప్పుడు చిక్కుడుగాయలకి పప్పు పెద్దదిగా ఉండేలాగా తీసుకుంటే ఈ విధంగా పుల్ల గుచ్చినప్పుడు రథము కదలకుండా, పుల్ల విరిగిపోకుండా చక్కగా స్టిఫ్గా నిలబడుతుందండి. పుల్లలు అన్నీ ఒకే సైజులో తీసుకుంటే రథం అనేది చక్కగా కుదురుతుంది. సూర్యభగవానుడు 7 గుర్రాల పైన పయనిస్తారు కాబట్టి 7 చిక్కుడుకాయలతో చేస్తారు. సపోర్ట్ కోసం అనేసి నేను ఒక 2 ఎక్స్ట్రా తీసుకున్నానండి. చూపించిన విధంగా 4 పక్కల పుల్లలు ఈ విధంగా గుచ్చుకుని మిగిలిన పుల్లలు తుంచి వేసేసుకోవాలి, పొడవుగా కనిపించకుండా. బేస్ అయితే ఈ విధంగా మనము తయారు చేసుకోవాలి. ఇప్పుడు గోపురాన్ని చేసుకోవడానికి 3 చిక్కుడుకాయలను ఒక పక్క భాగాన చిన్న పుల్లను తీసుకొని గుచ్చుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రథమునకు త్రిభుజాకారంగా పెట్టుకుని ఒక్కొక్క సైడు చిన్న పుల్లలుగా ఎంచుకుని వాటిల్ని చూపించిన విధంగా రథమునకు గుచ్చుకోవాలి. పుల్ల మిగిలితే పై పక్కన ఉన్న భాగాన్ని తుంచేసుకోండి. అంతే అండి. ఇప్పుడైతే మన రథము తయారైపోయింది. ఇప్పుడు రథానికి పసుపు, కుంకుమ, గంధంతో రథాన్ని రెడీ చేసుకోండి. సూర్యభగవానునికి ఎరుపు రంగు పుష్పాలతో, ఎరుపు రంగు అక్షంతలతో పూజ చేస్తే చాలా మంచిదండి. ఇది రథం అయితే చక్కగా రెడీ అయిపోయింది. ఈ విధంగా చిక్కుడు ఆకులను కూడా తీసుకుని పసుపు, కుంకుమ, గంధంతో అలంకరణ చేసుకుని మనం తయారు చేసుకున్న రథాన్ని అయితే ఈ విధంగా అమర్చుకోవాలి. రథానికి కూడా ఈ విధంగా మనము 3 పక్కల పసుపు, కుంకుమ, గంధాన్ని పెట్టుకోవాలి. ఈ రథము లోపల అయితే మనము సూర్యభగవాను పెట్టుకుని పూజ చేసుకోవాలి. ఈ విధంగా రథాన్ని 5 నిమిషాల్లోనే తయారు చేసుకోవచ్చు. నేనైతే ముందు రోజే చిక్కుడుకాయలు, ఈ విధంగా చిక్కుడాకులు కావాల్సినవి అన్నీ తెచ్చి పెట్టుకొని ఈ విధంగా తయారు చేసుకున్నాను. అంతే అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంతకీ నా రథం ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.